జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to PVM network. నేను మీ హనుమత్ ప్రసాద్. waqfboard బిల్లుని అతి సునాయాసంగా లోక్సభల్లో, రాజ్యసభల్లోనూ కేంద్ర ప్రభుత్వం గట్టెక్కించింది. అదేవిధంగా రాష్ట్రపతి గారి దగ్గరికి పంపడం, రాష్ట్రపతి గారు చకచక ఆమోదముద్ర వేయడం, వెను వెంటనే చట్టరూపం కూడా దాల్చేయడం, చట్ట అమల్లోకి వచ్చేయడం కూడా జరిగింది. అయితే ఈ waqfboard ఆమోదం పొందడం వెనుక చాలా వివాదాలు ఉన్నాయి. చాలా రకాలుగా అసలు ఆమోదం పొందుతుందా లేదా అనే అనేక రకాల సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం అన్నది యాక్చువల్గా ఒక అతుకులు బొంత. ఎందుకంటే పూర్తి స్థాయి మెజారిటీ లేకపోవడం కారణం చేత బహుశా ఇది ఆమోదం పొందదేమో. ఆమోదం పొందాలంటే పక్కా తెలుగుదేశం పార్టీ మద్దతు, ఇటు బీహార్లో నితీష్ కుమార్ గారి ప్రభుత్వం మద్దతు కూడా చాలా అవసరం. ఈ రెండు పెద్ద పార్టీలు, భారతీయ జనతా పార్టీ తర్వాత ఈ రెండు అటు మద్దతు ఇచ్చే పార్టీలో ప్రధానమైనటువంటి పార్టీలు, ఇవి మద్దతు ఇవ్వకపోతే కనుక బిల్లు గట్టెక్కేది కాదు. అయితే ఈ రెండు కూడా సెక్యులర్ భావజాలం కలిగినటువంటి పార్టీలు కాబట్టి మద్దతు ఇవ్వదని ప్రధాన ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ కానీ దేశంలో మిగతా చిన్న చితకా పార్టీలు కానీ భావించాయి. ఎందుకంటే ఇటు తెలుగుదేశం కానీ బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ గారి ప్రభుత్వం కానీ పలు సందర్భాల్లో చాలా చాలా మందితోటి వాళ్ళు చేతులు కలిపారు. ఒకసారి బీజేపీని విమర్శించారు, మరొకసారి బీజేపీతో కలిశారు, ఒకసారి కమ్యూనిస్టులతో కలిశారు, ఒకసారి కాంగ్రెస్తో కలిశారు. అంటే వాళ్ళకి సెక్యులర్ భావజాలం ఉంది కాబట్టి ఇంత త్వరగా మద్దతు ఇవ్వరు. ఎందుకంటే అవకాశవాద రాజకీయాలకు పాల్పడతారు కాబట్టి, అంటే ముస్లిం మద్దతు కానీ పోతుందేమని. బహుశా అనూహ్యంగా మోడీ అమిత్ షాల చాకచక్యంతో మరి అక్కడ ఏం మాట్లాడారో ఏమైందో తెలియదు కానీ ఈ రెండు పార్టీలు కూడా లోక్సభలో మద్దతు ఇచ్చే, అదేవిధంగా రాజ్యసభలో కూడా మద్దతు ఇచ్చే, ఊహించిన దానికంట ఎక్కువ ఓట్లతోటే రెండు పార్టీల్లో కూడా రెండు సభల్లో కూడా ఆమోదం పొందింది. ఆ తర్వాత అయిపోయింది. అసలు వక్ఫ్ అంటే ఏంటి? ఈ వక్ఫ్ బోర్డుని ఎందుకు పూర్తి స్థాయిలో amendment చేయాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది? దానికి కానీ మన కారణాలు కానీ తెలుసుకుంటే వక్ఫ్ అంటే ఏంటంటే చాలామంది ముస్లింలు ఉండేటువంటి ప్రజలు కొంచెం ఆర్థికంగా ఉన్నవాళ్ళు, వాళ్ళు తాలూకు భూముల్ని ఏదైనా వక్ఫ్ బోర్డుకు రాసేయచ్చు దైవం పేరు మీదట. ఎందుకంటే పేద ప్రజల ముస్లింల అభ్యున్నత కోసం వాడమని చెప్పి ఆ భూముల్ని దారాదత్తం చేయడం అనేది జరిగింది. అదేవిధంగా దేశ విభజన సమయంలో ముస్లింలు ఈ దేశం నుంచి పాకిస్తాన్కి కానీ బంగ్లాదేశ్కి కానీ మిగతా ప్రాంతాలకు కానీ వెళ్ళిపోయి ఉన్నప్పుడు వాళ్ళ ఆస్తుల్ని ఇక్కడ ఏం చేయాలి, ఈ ఆస్తుల్ని ఎవరికి ప్రభుత్వానికి అప్పచెప్పాలా ఎవరికి అప్పచెప్పాలనేటువంటి మీమాంస వచ్చినప్పుడు వక్ఫ్ బోర్డుకి అప్పచెప్పాలి. ఆ waqfboard నియంత్రణలోనే ఆస్తులన్నీ ఉంటాయి. ఆ రకంగా waqfboard పరమయ్యాయి. ఈ రకంగా waqfboard పరమైనటువంటి వక్ఫ్ బోర్డుకి విశేషాధికారాలని గత పాలకులు ఇచ్చారు. అంటే విశేషాధికారాలు అంటే ఏంటంటే waqfboard ఏదైనా ఆస్తిని క్లెయిమ్ చేస్తే అది వక్ఫ్ బోర్డుదే అయిపోతుంది. దానికి సంబంధించిన ఏదైనా వివాదం ఉంటే అది కోర్టుల్లో పరిష్కారం కాదు. మళ్ళీ వక్ఫ్ బోర్డుకు ఒక ట్రిబ్యునల్ ఉంటుంది, ఆ ట్రిబ్యునల్కి వెళ్ళి అక్కడ మాత్రమే పరిష్కరించుకోవాలి. అక్కడ కూడా వీళ్ళ తాలూకు మనుషులే ఉంటారు, వీళ్ళు చెప్పిందే వేదం. దాని మీద ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు మీద హైకోర్టుకు కానీ supremecourt కు కానీ ఛాలెంజ్ చేసుకునేటువంటి అవకాశం లేదు. అవి కూడా ఈ వక్ఫ్ భూముల్లో వేలు పెట్టడానికి కూడా లేదు. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే కుంభమేళాలో జరుగుతున్నటువంటి ప్రాంతం అంతా కూడా వక్ఫ్ బోర్డుదే అని చెప్పారు. తాజ్మహల్ కూడా మాదే. అలాగే తమిళనాడులో తిరుచినాపల్లి ఒక 3 గ్రామాలు, అవి ఆ గ్రామాలన్నీ మావే. అంటే వాళ్ళు ఏది అడిగితే అది క్లెయిమ్ అయిపోతూ ఉంటుంది, వాళ్ళ పరమైపోతూ ఉంటుంది, దాన్ని ప్రశ్నించడానికి లేదు. ఇది ఏ స్థాయి వరకు వెళ్ళిందంటే దేశంలో అత్యధికమైనటువంటి భూములు ఉన్నటువంటి మూడో సంస్థ కింద ఇది తయారైంది waqfboard. అంటే మొట్టమొదటి ఆర్మీకి, తర్వాత రైల్వేలకి, తర్వాత వక్ఫ్ బోర్డుకే. ఈ వక్ఫ్ బోర్డులో ప్రభుత్వ భూములు కూడా వాళ్ళు కబ్జా చేసేసుకున్నారు, ఈ మావే అంటున్నారు. దాని మీద కూడా ఇంకోటి నోరెత్తడానికి వీల్లేనటువంటి పరిస్థితి. వివాదాస్పదమైన భూముల్లో ఎవరైనా ఈ భూముల్లో ఉండి వాళ్ళు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తే ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూమి, దీన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదని ఒక అల్టిమేటం కానీ వాళ్ళు జారీ చేస్తే అక్కడ కూడా వాళ్ళు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ప్రభుత్వాలు. ఇటువంటి నేపథ్యంలో ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డుకు ఉండేటువంటి విశేషమైనటువంటి అధికారాలను తగ్గించడానికి, వక్ఫ్ బోర్డు అధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని రిలీజ్ చేయడానికి, అదేవిధంగా వివాదాస్పదమైనటువంటి భూముల్ని కోర్టుకు వెళ్ళడం ద్వారా వాళ్ళు కొంతమంది బాధితులకి న్యాయం చేయడానికి ప్రధానంగా waqfboard సవరణలు అయితే చేపట్టడం జరిగింది. ఈ సవరణలో ముఖ్యంగా ఏంటంటే నిజంగా waqfboard అన్నది కొద్ది మంది చేతుల్లో ఉండి కొద్ది మంది మాత్రమే ధనికులు అవుతున్నారు తప్ప పేద ముస్లింలు ఏ రకంగానూ డెవలప్ అవ్వట్లేదు. అది అందరికీ తెలిసినది. దేశంలో అత్యధికమైనటువంటి పేదలు ముస్లింలు పేదలుగానే మిగిలిపోయారు. కానీ దానికి ఉండేటువంటి ఆస్తులు విలువేంటి? కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు. అటువంటి ఆస్తులు ఉన్నా కూడా ఈ వక్ఫ్ బోర్డు అన్నది ఏ రకంగానూ పేద ప్రజల అభ్యున్నతికి పాడుపడట్లేదు అన్నది ప్రధానమైనటువంటిది. రెండోది, వక్ఫ్ బోర్డులో స్త్రీలకి కూడా అవకాశం ఉండాలి. స్త్రీలకి ఇంతవరకు వక్ఫ్ బోర్డులో స్త్రీలకు అవకాశం లేదు.
ఇకపోతే మూడోది, వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులకు కూడా అవకాశం ఉండాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు గూడుపుటానికి అలా చేసుకోకుండా ఎంపీలైనా రిటైర్డ్ న్యాయమూర్తులైనా ఏదైనా ఉండడానికి రిటైర్డ్ న్యాయమూర్తులు కానీ ఏదైనా ముస్లిమేతరులు ఉండేటువంటి అవకాశాలు కూడా వక్ఫ్ సవరణల చట్టంలో ఉన్నాయి. దీంతో వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఈ రకంగా మా ఆస్తులన్నింటినీ కూడా అన్యాక్రాంతం చేసేసుకుని ప్రభుత్వపరం చేసుకుని ఆ వక్ఫ్ బోర్డుని పూర్తిగా ముస్లింని అసలు వాడే లేకుండా చేయాలనేసి ప్రభుత్వ ఉద్దేశం అనేటువంటి ఎంతమంది గోల పెట్టినప్పటికీ కూడా ఈరోజు ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వాలకు సంబంధించినటువంటి భూములు వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఉన్నాయి, అవి ఖచ్చితంగా ప్రభుత్వాలు వెనక్కి తీసుకుంటాయి. సో ఈ నేపథ్యంలో వక్ఫ్ బోర్డు ఆమోదం ఎప్పుడైతే పొందిందో కొంతమంది దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టుగా కొంతమంది ఏంటంటే andhrapradesh కి చెందినటువంటి waqfboard ఏంటంటే ఒక వివాదాస్పదమైనటువంటి నోటిఫికేషన్ని జారీ చేసింది. అంటే andhrapradesh waqfboard చేతుల్లో 90,000 ఎకరాలు ఉంది. 90,000 ఎకరాల్లో 30,000 ఎకరాలు కబ్జాలో ఉంది. అంటే బయట వ్యక్తుల కబ్జాలో కాదు, ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి వ్యక్తుల కబ్జాలోనూ ఉంది. 30,000 ఎకరాలు వివిధ కార్యకలాపాల్లో ఉంటే 30,000 ఎకరాలు ప్రస్తుతం ఖాళీగా ఉంది. ఈ 30,000 ఎకరాలని లాంగ్ లీజ్కి ఇవ్వడానికి, దాని ద్వారా ఆదాయం సమకూర్చుకోవడానికి ఎవరైనా ఆసక్తి ఉన్న పార్టీలు ఎవరైనా ఉంటే సంప్రదించవచ్చు. వాళ్ళకి మేము లీజుకి ఇస్తాము. ఎలాంటి లీజుకి? మల్టీప్లెక్స్లు కట్టుకోవడానికి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కట్టుకోవడానికి, ఇంకా ఇతరత్ర వేటి వేటికైనా ఫ్యాక్టరీలకైనా దేనికైనా కట్టుకోవడానికి మేము లీజుకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, ఆసక్తి ఉన్న వాళ్ళు సంప్రదించండి అని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నోటిఫికేషన్ వివాదాస్పదమైనటువంటి నోటిఫికేషన్ అని ఎందుకన్నామంటే, ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు దానికి సంబంధించిన అర్హతలు, దీన్ని ఎవడెవడో పార్టిసిపేట్ చేయొచ్చు, ఎవడెవడు అప్లై చేయొచ్చు, వాళ్ళకు ఉండే అదే అర్హతలు ఏంటి, ఏ రకంగా ఉండాలి, దాన్ని ఒక రకమైన విధానం రాసి దాన్ని వదులుతారు. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఒక క్యూఆర్ కోడ్ని ఇచ్చి ఆ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేయగానే మీకు అప్లికేషన్ వస్తుంది, అప్లికేషన్ నింపేయండి, దాన్ని బట్టి మనం చూసుకుంటాం అని ఇచ్చారు. సో waqfboard అన్నది గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో లేదు, కొత్తగా ఏర్పాటైనటువంటి chandrababunaidu గారి ప్రభుత్వంలో waqfboard అన్నది ఏర్పాటైంది. ఆ chandrababunaidu గారు waqfboard ఏర్పాటయ్యాక వాళ్ళు ఏం చేశారంటే waqfboard తాలూకు భూముల్ని వాణిజ్య అవసరాలకి ఎట్టి పరిస్థితులను ఉపయోగించద్దు, దానివల్ల లేనిపోని కాంప్లికేషన్స్ వస్తాయి, ఇది మటుకు పేద ప్రజల అభ్యున్నతికి మాత్రమే ఉపయోగించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన స్పష్టంగా waqfboard CEO కానీ waqfboard చైర్మన్ కానీ చెప్పడం జరిగింది.
కానీ అనూహ్యంగా మనం ఈ నెల 3వ తారీఖున ఓ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది, ప్రభుత్వానికి కూడా తెలియకుండా. ఇందులో ప్రభుత్వంలో ఉండేటువంటి మైనార్టీ శాఖలో ఉండేటువంటి కొంతమంది పెద్దలు మేము ఎలా చెప్తే chandrababunaidu గారు అలాగ వింటారన్న ఉద్దేశంతో వక్ఫ్ బోర్డులో కొంతమంది సభ్యులతో కలిసి ఏంటంటే ఈ తతంగం అంతా నడిపించారన్నట్టుగా తెలుస్తూ వస్తుంది. ఎందుకంటే కొత్తగా చట్టం వచ్చింది, ఆ చట్ట ప్రకారం ఏ భూములను ఆక్రమించుకుంటారో ఏం చేస్తారో తెలియదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న ఉద్దేశమో కాబోలో తెలియదు. ఎందుకంటే ఇవి తమ అనుయాయులకి, తమ సమ్మతీయులకి అందరికీ కూడా కట్టబెట్టాలన్న ఉద్దేశంతో ఈ తతంగాన్ని lease అంటే వాళ్ళ పేర్లు చెప్పి వీళ్ళు లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. ఈ విషయం కాస్త ప్రభుత్వ అధినేత chandrababunaidu గారి చెవిన పడ్డం, ఆయన దాని మీద స్పందించి దాన్ని వివరాలన్నీ రప్పించడం. ఎవరు చేశారని నేను చెప్పాను కదా, నేను చెప్పినా కూడా ఈ రకంగా మాకు తెలియకుండా ఎలాగ ఇచ్చారు అనేటువంటిది. సో ఈ మళ్ళీ దీన్ని రద్దు చేసేటువంటి కార్యక్రమం అంటే ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసుకునేటువంటి అవకాశంలో ఆడ వక్ఫ్ పండితులు పెద్దలు కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో waqfboard చైర్మన్ మాట్లాడుతూ, మేము waqfboard మేము అమ్మేసుకున్నట్టుగా ఏదో పత్రికల్లోని వాటిలోని వార్తలు వస్తున్నాయి, మాకు అమ్ముకోవడానికి ఎక్కడ రైట్ ఉంది, మేము లీజుకి ఇచ్చుకుంటున్నాం, లీజుకి ఇచ్చుకోవడం ద్వారా ఆదాయం వస్తుంది, ఈ ఆదాయాన్ని మేము పేద ముస్లింలకి మేము ఇవ్వడం జరుగుతుంది, పంచిపెట్టడం జరుగుతుంది, వాళ్ళ అభ్యున్నతి కోసం ఖర్చు పెట్టడం జరుగుతుంది అన్న ఉద్దేశంలో మాట్లాడారు. వాళ్ళ ప్రణాళికలు కూడా చెప్పారు. ఎందుకంటే 200 మంది పేద విద్యార్థులకి, 10వ తరగతి విద్యార్థులకి మేము వాళ్ళని తీసుకుని వాళ్ళని మొత్తం అంతా కూడా వాళ్ళ వ్యవస్థను అంతటిని వీళ్ళు నడిపించడానికి సిద్ధంగా ఉన్నట్టుగా, మరి దానికోసం ఆదాయం ఉండాలి కదా. మరి ఇంకోటి ఏంటంటే ఈ భూములు ఇలా 30,000 భూములు, ఎకరాల భూములు అలాగానే ఉంటే మళ్ళీ కబ్జాకయ్యే గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఏదో ఒకటి చేసి ఆదాయం సంపాదించాలి కదా. సో ఆ 30,000 ఎకరాలని కాపాడుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఈ 30 ఎకరాలకి కూడా మనం కంచె వేయాలంటే కనీసం 3-4 కోట్లు ఖర్చు అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని ఆదాయాన్ని మరింత పెంచాలనే ఉద్దేశంతో మేము ఇచ్చాం తప్ప మాకు ఏ రకమైనటువంటి దురుద్దేశం లేదని ప్రభుత్వం ఎప్పుడైతే కన్నెర చేసిందో waqfboard చైర్మన్ ఈ రకంగా సెలవు ఇవ్వడం జరిగింది. సరే, ఏదేమవుతుందో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై. మరొక వీడియోతోటి మరొక సమయంలో. జై శ్రీరామ్.